హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. MLA కన్నుమూత, రాష్ట్రమంతా విషాదం అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ MLA పరకాల కాళికాంబ అనారోగ్యంతో కన్ను మూశారు. ఈమె ప్రముఖ ఆర్థిక విశ్లేషకుడు, రాజకీయ నాయకుడు పరకాల ప్రభాకర్ మాతృమూర్తి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి పరకాల శేషావతారం భార్యగా ఆమె రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 1981లో జరిగిన ఉప ఎన్నికల్లో నరసాపురం MLAగా గెలుపొందారు. ఆమె కుటుంబ సభ్యులకు పలువురు ప్రముఖులు సానుభూతిని తెలిపారు. మాజీ MLA పరకాల కాళికాంబ గారు అయితే ఈరోజు అనారోగ్యంతో కన్నుమూశారండి. సో మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.